Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈ రోజు వచ్చేసి వీడియో ఏంటంటే మనమైతే షేర్పల్లి విలేజ్, గజ్వేల్ మండల్, సిద్దిపేట డిస్టిక్లో ఉన్నామన్నమాట. అంటే మా విలేజే షేర్పల్లి విలేజ్ నుంచి మనకైతే ఈ మధ్యలో చాలా వరకు వీడియోలు తీస్తున్నాం కదా. సో వచ్చేసి ప్రతి ఒక్క వీడియో మ్యాక్సిమం అయితే మనమైతే ఇప్పటికైతే ప్రతి బోర్బండి వీడియోలు కానీ ఆ వేసిన తర్వాత మనకు నీళ్ళు పడ్డాయి, ఆ విషయాలు మనకి ఎన్ని నీళ్ళు వస్తున్నాయి అవి అనే కొన్ని విషయాలు అయితే మనమైతే ప్రతి ఒక్క వీడియోలో చూస్తూ వస్తున్నాం కదా. సో ఈరోజు వచ్చేసి మనం ఇంతకుముందు ఒకసారి సంపు వీడియో కూడా తీసినాం లాస్ట్ ఒకటి, కానీ ఈ సంపు కొంచెం వెరైటీనెస్ ఉందన్నమాట. అది వెరైటీనెస్ ఏంటి అనే విషయాలు వస్తే మాత్రం అయితే ఇక్కడ మనకు బోర్లు తక్కువ పోస్తేనే రైతులందరూ చాలామంది సంపులు తీసుకొని వాటర్ అనేది స్టోర్ చేసుకొని దాని నుంచి మళ్ళీ మనకు లిఫ్టింగ్ చేసుకొని మనకైతే జాగా పంట సాగు చేసుకుంటారు కదా. సో అలా కాకుండా వాళ్ళ ప్రాబ్లం అది కాదు. సో ఎందుకంటే వీళ్ళకు ఇక్కడ వచ్చేసి ఒక మూడున్నర ఎకరాల జాగు ఉంటుంది అనమాట. ఈ సంపూర్ణ ప్లేస్లో మొత్తంలో ఈ సంపూర్ణ ప్లేస్లో ఒక మూడున్నర ఎకరాల జాగు ఉంటుంది. ఈ జాగకి ఏంటంటే వీళ్ళకు ఇక్కడ చాలా వరకు ఒక తొమ్మిది బోర్ల దాకా వేసారు అనమాట ఈ ల్యాండ్లో. ఇక్కడ ఎంత ఎన్నిసార్లు బోర్లు వేసినా కానీ ఒక టూ ఇయర్స్ బ్యాక్ కానీ మన లాస్ట్ ఇయర్ ఒకటి ఇట్లా మనకు ఒక తొమ్మిది బోర్ల దాకా మ్యాక్సిమం వేయడం జరిగింది అనమాట. ఒక్క దాంట్లో చుక్క అంటే చుక్క ఒక్క బొట్టు నీళ్ళు కూడా పడలేదన్నమాట. సో ఇంకా వీళ్ళు ఇక బోర్లు వేసి వేసి అలసిపోయి ఇంకా వద్దురా బాబు ఇదంతా కాదు ఇంకా అని చెప్పేసి ఇంకా మనకు అక్కడ పొలం దగ్గర నీళ్ళు ఉన్నాయి కదా, అక్కడ నుంచి ఇక్కడ దాకా పైప్ లైన్ వేస్తే అదే సరిపోతుంది అని అనుకున్నారు అనమాట. కాకపోతే ట్విస్ట్ ఏంటంటే మనకు ఎక్కడి నుంచి వస్తున్నాయి తెలుసా, కమ్సే కమ్ అక్కడ మనకు బ్యాక్ సైడ్లో కనిపించే ఒక టూ కిలోమీటర్ అనమాట. ఇక్కడ దాకా రెండు రెండు కిలోమీటర్ల దూరం దాకా మనకు వాటర్ అనేది మనకు లిఫ్టింగ్ ద్వారా వస్తున్నాయి అనమాట. అక్కడ దగ్గర దగ్గర మూడు మోటార్లు ఉంటాయి. అక్కడ మూడు మోటార్లు అన్ని బరాబర్ వస్తాయి. అక్కడ కూడా ఒక ఐదు ఎకరాల నుంచి ఆరు ఎకరాల దాకా జాగు ఉంటుంది. అక్కడ పొలం భారంగా మూడు బోర్లు కాబట్టి మిగులుతాయి అక్కడ. అయితే ఇక్కడ కూడా సాగు చేద్దామని చెప్పేసి మూడు తీనించి పైపు ఉంటుంది కదా, తీనించి పైపును మనకి ఇక్కడ దాకా రెండు కిలోమీటర్ దూరం దాకా వేసుకొచ్చారు అనమాట. ఆ వేసుకొస్తే ఇంతకుముందు కూడా ఒకసారి కొన్ని రోజులు అంటే అట్లా కూడా వ్యవసాయం చేసారు. ఒక వన్ ఇయర్ నుంచి స్టార్ట్ చేసారు ఇక్కడ. ఆ వన్ ఇయర్ నుంచి స్టార్ట్ చేసి ఏం చేశారంటే వ్యవసాయం చేస్తే ఏమైతే ప్రెషర్ అంటే ఇప్పుడు అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి లిఫ్టింగ్ ద్వారా మనకి వాటర్ అనేది వచ్చి మళ్ళీ మనకు డ్రిప్ కూడా వాటర్ ఎక్కాలంటే ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇట్లా కాదని చెప్పేసి మళ్ళీ ఒక చిన్న థాట్ ఏంటంటే ఈ మధ్యలో చాలా సంపుల వీడియోలు కూడా చాలా వరకు జనాలు అందరూ రైతులు సాగు చేస్తారు కదా, అదే విధంగా మనం కూడా ఒక సంపు తీస్తే ఇక్కడ బాగుంటుందని చెప్పేసి ఈ సంపు అయితే తీయడం జరిగింది అనమాట. సేమ్ మన ప్లాన్ అనమాట ఇది. చూసుకోవచ్చు మన సంపు ఎలా ఉంటుందో అలాగే, అంటే ఏకదం భూమి నుంచి మొత్తం కిందికి ఒక పది ఫీట్ల నుంచి పదకొండు ఫీట్ల హైట్ ఉంటుంది అనమాట కిందికి భూమి నుంచి. మళ్ళీ మనకి పూత మట్టి కూడా హైట్ ఉంటుంది. దగ్గర దగ్గర ఒక పదిహేను నుంచి పదహారు ఫీట్ల దాకా హైట్ ఉంటుంది మొత్తం ఓవరాల్గా హైట్. ఇది వచ్చేసి మనకు డెప్త్ ఇట్లా వెడుతు అంటే ఇట్లా పొడుగు కానీ అడ్డం కానీ ఇట్లా ఎట్లా చూసినా కానీ దీని ఫీట్ల ప్రకారంగా చెప్పాలంటే మనకు ఈ పరదా స్టార్టింగ్ అనమాట, మన పరదనే కౌంట్ అనమాట. యాభై యాభై ఇంటూ యాభై అనమాట ఈ పరద వచ్చేసి. ఈ పరదా గేజ్ వచ్చేసి మనకు త్రీ హండ్రెడ్ జిఎస్ఎం అనమాట. త్రీ హండ్రెడ్ జిఎస్ఎంలో మనకి పరద వచ్చేసి ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఈ పరద అనేది మనం పర్చేజ్ చేసినాం అనమాట. అంటే ఇది కొనడం జరిగిందనమాట. ఈ పరద కాస్ట్ ఇంత అయింది. ఈ సంపు తీసే దానికి అంటే రేటు మనకి ఇప్పుడు మెయిన్గా మనం ప్రతి ఒక్క వీడియోలో మనం చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్క రైతులకు మనల్ని రేట్లు చెప్పకపోతే మళ్ళీ మళ్ళీ మన కామెంట్లు చేస్తారు కాబట్టి ఈ పరదకు వచ్చేసి fourteen thousand five hundred five హండ్రెడ్కి వచ్చిందనమాట. తర్వాత వచ్చేసి ఈ సంపు తీసే విధానం అంటే జేసీబీలు ఒక గంట ఎక్కువ తక్కువ అన్నట్టు గుత్త పెట్టుకుంటే ఒక రకంగా తీస్తారు, గంటలాగా ఒక రకంగా తీస్తారు కదా, వాళ్ళు కూడా కొంచెం టాలెంట్తో పనిచేస్తారు. ఎందుకంటే ఎవరికైనా ఒక రూపాయి మిగలాలని ఉంటుంది, పనిచేసేవాడికి అట్లుంటుంది, చేపించుకున్న వాళ్ళకి ఏంటంటే ఒక రూపాయి తక్కువ కావాలని ఉంటుంది. కాబట్టి వాళ్ళు కూడా ఇక్కడ వచ్చేసి ఇది ఒక సిక్స్ అవర్స్ తీసింది అనమాట. ఈ జేసీబీ ఆరు గంటలు తీసి పొక్క తీసి అంత మట్టి అంతా సెట్ చేయడానికి ఒక ఆరు గంటలు టైం పట్టింది మనకు. ఆ ఆరు గంటలకు వచ్చేసి ఒక గంటకు వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ నడుస్తుంది అనమాట. అదాన్ని మీరు క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు ఎంత అమౌంట్ అయింది అనేది. మీకు ఒక ఫోర్ అవర్స్ కావచ్చు, త్రీ అవర్స్ కావచ్చు, అంటే మీకు అక్కడ ఉన్న అవైలబుల్ ప్రకారంగా మీరు కూడా క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఇంకొకటి ఏంటంటే మనకు ఈ సంపు చేసి దియ్యంగానే మనకు కొన్ని కొన్ని పెద్దలు అంటే పెద్ద పెద్దవి కానీ ఇట్లా సైజులు వస్తాయన్నమాట. అప్పుడు మనకి ఏమైతే పరద వరిసేటప్పుడు అదేమైనా రాళ్ళు కానీ కొచ్చగా ఉన్నాయనుకో పరద కట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మనం ఏం చేయాలంటే ఒకసారి మనం సంపు మొత్తం తీసుకుని అయిపోయినా ఒక లెవెల్ లెక్క అంటే ఆ పెడ్డలు మొత్తం పగలగొట్టుకొని కొంచెం లైట్ లైట్గా ప్రెషర్ కొంచెం వాటర్ వాటర్ వేసుకుంటా మంచిగా నీట్గా వేసుకొని ఒక టూ డేస్ అట్లా మొత్తం నీట్గా వేసుకున్న తర్వాతనే పరద మనం లోపలికి దించాల్సి వస్తుంది అనమాట. అది దించినాక మనము ఫస్ట్ ఈ ఇందులో చేసే విధానం కొంతమంది రైతులు కొంతమంది కన్ఫ్యూజ్ చేస్తారు. ఎట్లా అంటే మనకు వచ్చేసి ఈ పరద వేయంగానే టక్కున మనం ప్యాకప్ చేసి దీన్ని మొత్తం క్లోజ్ చేస్తున్నాం అనమాట. అట్లా కాకుండా మనం ఏం చేయాలంటే ఫస్ట్ లోపలికి కావాల్సినంత పరద వేసేసి మనకు చుట్టూ అంటే మనకి పైన గడ్డ ఉంది కదా, గడ్డ తగ్గట్టుగా మనకు సంపుల పరద అనేది అడ్జస్ట్మెంట్ చేసుకున్న తర్వాత వాటర్ వదిలిపెట్టాలి. వాటర్ వదిలిపెడితే ఏమంటారు, ఎక్కడెక్కడ మూలలకు ఎంతెంత అనేది ఉందో అంతంత మూలలకు ఈ పరద అనేది వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళిపోయిన తర్వాత మనకు ఒక భూమి లెవెల్కి వచ్చిన తర్వాత మనకు మినిమం ఇంకా భూమి లెవెల్ కంటే మీదికి కొంచెం వచ్చినాక ఆ పరద అనేది మొత్తం ప్యాకింగ్ చేసుకోవాలన్నమాట. మనకు వచ్చేసి ఇప్పుడు ఈ విధంగా అయితే చేసుకోరు కదా, ఇది ఈ సంపు మ్యాటర్ మొత్తం ఇట్లుందా కదా. ఇప్పుడు మనకు ఒకసారి చూద్దాం, ఇక్కడ ఒకసారి పరద ఇక్కడ స్టిక్కర్ కూడా పోలేదు, మనం స్టిక్కర్ చూద్దాం ఒకసారి ఇక్కడ. సో ఇక్కడ సైజు కూడా నేను ఇప్పుడు చెప్పినట్టు ఇక్కడ సైజ్ చూసుకోవచ్చు, ఫిఫ్టీ ఇంటూ ఫిఫ్టీ అనమాట. పరద విధానం కొంచెం మనకంటే క్వాలిటీ అనేది తక్కువ ఉండే, ఇది కొంచెం మన దానికంటే చాలా థిక్నెస్ ఎక్కువ ఉంది. దీ ఇలా ఉంటే ఏంటంటే మనం ఇంతకుముందు కొన్నిసార్లు చెప్పిన తక్కువ ధరలో తెచ్చుకోకూడదు, ఇబ్బంది పడకండి. నీళ్ళు అనేటివి మనకు స్టోర్ చేసిన తర్వాత మనకు అక్కడ ఉండట్లేదు, మనకు గుంజుకపోతుంది నేను చెప్పినా కదా. అదేవిధంగా కొంచెం థిక్నెస్ ఎక్కువ ఉంది. దీని ఎట్లా గుంజుకపోతుందా, నీళ్ళను స్టోరేజ్లో అట్లే ఆపుతుందా అనే కొన్ని విషయాలు మళ్ళీ ఒక వీడియోలో చూద్దాం. కానీ అంతకంటే ముందైతే మనకి ఇక్కడ ఈ డ్రిప్ ఇరిగేషన్ కానీ ఇక్కడ ఉన్న ప్రాజెక్ట్ మొత్తం ఎట్లా ఉందనేది, ఎట్లా వీళ్ళు కంటిన్యూ చేస్తారు నీళ్ళను, వీళ్ళు ఎట్లా నీళ్ళని తీసుకెళ్తారు బయటకు అనేది ఒకసారి మనం అక్కడికి శాండీ ఫిల్టర్ కూడా ఫిట్ చేసి అక్కడ వెళ్దాం ముందుకు. సో ఇంకా మనం సంపు గురించి అది తెలుసుకున్నాం కదా. అయితే ఇంకా మనకు వచ్చేసి ఇక్కడ శాండీ ఫిల్టర్ ఫిట్టింగ్ ఉంది కదా, ఈ శాండీ ఫిల్టర్ ఫిట్టింగ్ కూడా దీని గురించి తెలుసుకుందాం ఒకసారి. అంటే వీళ్ళు ఎన్ని ఇంచుల పైప్ తోటి వాటర్ అనేది తీసుకోవడం జరుగుతుంది అండ్ అక్కడ నుంచి మనకి ఎక్కడ నుంచి లిఫ్టింగ్ ఎంత అవుతుంది అనేది చెప్దాం. దానికన్నా ముందు ఇక్కడికి ఎన్ని బోర్లు నీళ్ళు వస్తున్నాయి, ఏ పైప్ ద్వారా వస్తుంది అనేది ఒకసారి చూద్దాం. అక్కడ సంపులో ఇది అడేజ్ పైప్ అనమాట, ఇక్కడ కనిపించేది మనకు. ఈ అడేజ్ పైప్ అంటే ఇక్కడ మనకైతే అడేజ్ పైప్ ద్వారా వస్తుంది. అది ఇప్పటికి మనకు వచ్చేసి ఇక్కడ ఎట్లా అంటే రెండు బోర్లు నీళ్ళు మాత్రమే ఇక్కడికి రావడం జరుగుతుంది అనమాట. అంటే అక్కడ ఒక బోరుది పని ఉంది కాబట్టి ఒకటే బోరు, రెండు బోర్లు అయితే ఇక్కడికి రావడం జరుగుతుంది. నీళ్ళు చూసుకోవచ్చు. ప్రెషర్ కానీ అంటే ఏడున్నర మోటరు పన్నెండు పంపులు అనమాట. అవి ఏడున్నర బాపతి అంటే ఎందుకంటే మనకు లిఫ్టింగ్ ఉంది అంటే పొక్క తక్కువనే, అంటే మూడు వందల యాభై అట్లాంటి పొక్కలే కానీ కాకపోతే ఏంటంటే మనకు లిఫ్టింగ్ ఎక్కువ ఉన్నప్పుడు మోటార్ అనేది ఎక్కువ తీసుకుంటే మనకు దూరం తీయాలి కాబట్టి నీళ్ళను, అందుకే ఆ విధంగా అయితే మనకు ఏడున్నర మోటార్ అయితే మనం తీసుకోవడం జరిగింది అనమాట. సో ఇంకా మనకైతే ఇంకా బోరు పోసే విధానం చూసారు కదా, అవి వాటర్ అయితే అంత అంత పూర్తి వస్తున్నాయి. అంతే ఇప్పుడు చించెట్టు కనిపిస్తుంది కదా ఇక్కడ, అక్కడ ఒక గేట్ వాల్ ఉంటుంది. అక్కడ అయితే అక్కడ దాకా ఏమో తీనించి ఉంటుంది అనమాట. అక్కడ నుంచి ఇక్కడ దాకా జస్ట్ ఈ పైన కాబట్టి ఇంకా ఇది వర్క్ మొత్తం కంప్లీట్ కాలేదు. ఈ అడైంచ్ పైప్ లైన్ తీసి ఇక్కడైతే వాటర్ అయితే సంపులో వస్తున్నాయి. ఇక్కడ నుంచి మనము మళ్ళీ మనం ఎత్తిపోస్తున్నాం అనమాట. ఇక్కడ నుంచి అంటే మనం లిఫ్ట్ చేసుకుంటాం మనం నీళ్ళు. అయితే ఇంకా మనకు వచ్చేసి ఇప్పుడు ఇక్కడ శాండీ ఫిల్టర్ కనిపిస్తుంది కదా, ఈ శాండీ ఫిల్టర్ నుంచి మనకైతే ఇక్కడ మీకు ఆల్రెడీ ఇంతకుముందు ఎక్స్ప్లెయిన్ చేసిన ఒకసారి మనకు వచ్చేసి ఇప్పుడు ఇది కనిపిస్తుంది కదా, ఈ ఈ గేట్ వాల్ ద్వారా ఇట్లుంది కదా, ఈ పైప్ కనిపిస్తుంది కదా, ఈ బ్లాక్ కలర్ పైప్ నుంచి మనకైతే సంపు మోటార్ అయితే ఇందులోకి వస్తుంది అనమాట. సంపు మోటార్ నుంచి ఇందులోకి ఇన్ అవుతాయి అనమాట, ఇన్ ఇన్సైడ్ అనమాట నీళ్ళు ఇవి. ఇన్సైడ్ అయిన తర్వాత మనకు ఫిల్టర్ కానీ అన్ని ఇంట్లోనే ఇక్కడ అవుతాయి అనమాట. ఇందులో మనకు వచ్చేసి ఇసుక ఉంటుంది లోపల, అంటే ఫిల్టర్లో ఆల్రెడీ మనం పోసినప్పుడు మన వీడియోలు చూసారు కదా, ఒకసారి మనం భూమి ఫిల్టర్ ఫిట్ చేసినప్పుడు చూసారు కదా, ఆ విధంగా అయితే ఇక్కడ దాకా మ్యాక్సిమం ఉసుకనే ఉంటుంది ఇందులో మొత్తం. ఎందుకంటే వాటర్ అనేది ఇప్పుడు ఈ సంపు వాటర్ కాబట్టి మనకి ఏమవుతుంది అంటే నీళ్ళు అనేది చెత్త చెత్త లాగా వచ్చి డ్రిప్ అనేది తొందరగా జామ్ అయ్యి ఆ డ్రిప్ ఖరాబ్ అవుతుంది. శాండీ ఫిల్టర్ యూజ్ చేస్తేనే చాలా బెస్ట్ అనమాట. ఇళ్ళ ఫిల్టర్ అవుతాయి అనమాట. ఇళ్ళ ఫిల్టర్ అయిన తర్వాత మనకు మళ్ళీ ఈ పైప్ లైన్ ద్వారా ఇక్కడ నుంచి ఇక్కడ తీసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ స్కిన్ ఫిల్టర్ ఉంటుంది. ఇక్కడ ఇక్కడ స్కిన్ ఫిల్టర్ వస్తుంది. ఈ స్కిన్ ఫిల్టర్ తోటి మనకి ఇక్కడ మొత్తం ఏ రస్ట్ కూడా లేకుండా చిన్న చిన్న రస్ట్ కూడా మొత్తం జాలి అంటే ఏకదం జాలి ఉంటుంది అనమాట. ఇలా ఆ జాలి ద్వారా మనకు వచ్చేసి వీళ్ళు అడేంజ్ పైప్ నుంచి మనకు వాటర్ అనేది తీసుకున్నారు అనమాట. ఇక్కడ నుంచి ఇలా మనకి వెళ్తే అక్కడ ముందుకు వీళ్ళకు ఇదంతా ఒక ల్యాండ్ అనమాట. ఇక్కడ ఉన్న ల్యాండ్కు ఒక మూడున్నర ఎకరాలకు మనకు వాటర్ ఇస్తుంది అనమాట. ఇది ఈ విధంగా అయితే ఉంది కదా. ఈ అంటే ఈ శాండ్ ఫిల్టర్ల ఇంచెస్లలో చూసుకుంటే కూడా చాలా పెద్దవి ఉంటాయి, చిన్నవి ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి. ఇది వచ్చేసి మనకు అడే ఇంచు సైజ్ అనమాట. ఇది తీనించి ఉంటాయి, అడే ఇంచి ఉంటాయి, దో ఇంచి ఉంటాయి. ఇలా మనం ప్రైవేట్గా తీసుకోవచ్చు అండ్ మనము గవర్నమెంట్కి ఏమంటే డీడీ కట్టుకొని తీసుకోవచ్చు. అదే డీడీ ఉంటుంది కదా, డీడీ కూడా కట్టుకోవచ్చు. ఒకవేళ మనకు శాండీ ఫిల్టర్ కావాలనుకున్న రైతుకు ఎవరికైతే అవసరం, ఇప్పుడు సంపు ఉండి మనకు రాసుకునేటప్పుడు చూసుకుంటారు కదా, అలాంటప్పుడు మనకు మాత్రం ముందుగానే దాన్ని రాసుకొని తీస్తారనమాట. అంటే శాండీ ఫిల్టర్ కావాలంటే కొంచెం అమౌంట్ ఎక్కువ తీసుకుంటారు, ఒక పద్దెనిమిది నుంచి ఇరవై ఒక వెయ్యి దాకా కట్టుకుంటారు అనమాట బిల్లు. దానికి శాండీ ఫిల్టర్ వస్తుంది. నాకు నార్మల్ డ్రిప్ అని నార్మల్కి వస్తుంది. వీళ్ళకి ఆల్రెడీ గవర్నమెంట్ ద్వారానే మనకైతే ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. ఇప్పుడైతే ఈ విధంగా ఉంది కదా ఇదంతా. ఒకసారి సంప్ అయితే క్లియర్గా చూడండి ఒకసారి. ఇదండి మొత్తానికైతే ఇంకా ఇక్కడ ఉన్న సంపు మ్యాటర్ తెలుసుకున్నాం మనం. అంటే సంపుకి ఎంత ఖర్చు వచ్చింది, పరదకి ఎంత ఖర్చు వచ్చింది అంటే ఇలా మనకు మెయిన్గా చెప్పండి ఏంటంటే ఇక్కడ ఉన్న సంపు మోటార్ గురించి చెప్పలేము మనం, అంటే ఓపెన్ వెల్ మోటార్ గురించి మనం ఆడుకోలేదు. ఇది ఫైవ్ హెచ్పి అనమాట. ఆల్రెడీ వాళ్ళు ఇంత ముందుకు ఇక్కడ వీళ్ళ జాగ దగ్గరలో ఒక కాలువ ఉంటుంది అనమాట, ఆ కెనాల్లో యూజ్ చేశారు అనమాట. ఆ కెనాల్ తీసుకొచ్చి మళ్ళీ ఇప్పుడు లేచారు. కొత్త మోటార్ తీసుకుంటే ఇప్పుడు రకరకాలు ఉన్నాయి అందులో బ్రాండ్స్ అయితే, అంటే మనకు పదివేల నుంచి స్టార్టింగ్లో ఉన్నాయి. అలా సిఆర్ఐ కావాలంటే ఒక పదహారు నుంచి పద్దెనిమిది వేలు ఇరవై వేలు దాకా కూడా అలా మనం తీసుకునే అలా ఎంఎస్ బాడీ, ఎస్ఎస్ బాడీ అని రకరకాలు ఉంటాయి.
దాన్ని కూడా అంటే మనం ఎప్పుడైనా ఓన్లీ మనం ఏ మోటార్ అయితే కొన్నామో దాని గురించి డిస్కస్ చేస్తాం, మనం వేరే దాని గురించి చెప్పాం కదా. సో అందుకే ఇదైతే మొత్తానికైతే ఓవరాల్గా ఒక నాకు తెలిసి కొత్త సంపు కొత్త సంసారం మొత్తం కొత్తగా పెట్టుకుంటే మాత్రం ఇంత ఇంత సంపు కావాలంటే ఒక థర్టీ థౌసండ్ అయితే పక్కా ఖర్చు వస్తుంది. బోరు నీళ్ళు తక్కువ పోసేటోళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇట్లా మనం చాలా వరకు బోరు నీళ్ళు తక్కువ పోసే వీడియోలో చాలా వరకు తీసుకొచ్చినాం కదా. ఇప్పుడు ఇదంటే మనకు వాటర్ ఎక్కువనే పోస్తుంది, కానీ ప్రెషర్ తోటి మనకు డ్రిప్కి అయితే డ్రిప్ ఇరిగేషన్కి ఇవ్వలేకపోతున్నాం అనమాట. అందుకే ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ పంపింగ్ చేసుకుంటే మనకి ఈ విధంగా అయితే వాటర్ అయితే మనమైతే పైన తీసుకోవచ్చు, ఎత్తిపో ఎత్తిపోసుకోవచ్చు అనమాట. సో ఇదండి మొత్తములా. మళ్ళీ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. మళ్ళీ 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 మీకు ఏమైనా డౌట్లు ఉంటే ఈ సంపు గురించి ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నాకు మన వీడియో కింద కామెంట్ చేయండి. ప్రతి వాళ్ళు వీడియో చూసిన వాళ్ళైతే కంపల్సరీ కామెంట్ చేస్తే నాకు ఒక ఐడియా వస్తుంది. రైతులు చాలామంది చూస్తారు మన వీడియోస్. ఆ రైతులు మనకు కామెంట్ చేస్తే మనకు ఒక ఇంకా అన్న ఇంకా ఈ విధంగా కాకుండా ఇంకా వేరే విధంగా ఏమైనా చెప్పాలన్నా కానీ చెప్పని నేను ట్రై చేస్తాను హండ్రెడ్ పర్సెంట్. మంది రైతులు అనేది భయపడి వెనుకకు దాడుతున్నారు అనమాట. అట్లా కాకుండా కొంచెం ముందస్తు అడుగేసి కొంచెం ధైర్యంతో పనిచేస్తే కొంచెం బెస్ట్ ఉంటుంది అని చెప్పేసి ఇది ఒక మనకు ఒక సజెషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. మీకు ఏ డౌట్ ఉన్నా మీరు కామెంట్ చేసేవాళ్ళు కామెంట్ చేస్తారు, కొంతమంది కాల్ చేసేవాళ్ళు కాల్ చేస్తారు. నేను ఎవరికైనా రెస్పాండ్ అయితే కంపల్సరీ. కాకపోతే ఒక్కొక్కసారి నేను బిజీగా ఉంటే ఫోన్ కూడా లేవకపోయినా నేను బాధపడద్దు, మళ్ళీ మళ్ళీ కూడా నేను రిప్లై నేనే కాల్ బ్యాక్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి. సో ఇదండి ఫైనల్గా ఈరోజు వచ్చేసి వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. అంతవరకు బాయ్ బాయ్. జై జవాన్, జై కిసాన్.